రా, వచ్చారు కాదు.
ఈరోజు మా అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్నకు పెద్దలు మాకు సహాయకారి అయిన అన్ని విషయాల్లో కూడా నేనున్నానని, ఏ విషయంలో అయినా సరే నేను కోరాలి కానీ ఏదన్నా సరే అయినా సహాయం గతంలో చేసి ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తుంటారు కూడా. అలాగే గౌరవనీయులు గుప్తా గారు, అలాగే మన్యం బాబ్జీ గారు, వారు కూడా నాకు చాలా కాలం నుంచి తెలుసు. వారు మన్యం బాబ్జీ గారు, గుప్తా గారు కలిసి నేను ఇలాగా మా వృద్ధులకి చలికాలం వచ్చిందండి, వాళ్ళకి దుప్పట్లు కావాలి, లేకపోతే రగ్గులన్నా ఇప్పించండి అంటే రగ్గులు వద్దు, రగ్గులు అయితే మీరు వాషింగ్కి ఇబ్బంది పడతారు, నేను మంచి క్వాలిటీ, నేను నెంబర్ 1 క్వాలిటీ దుప్పట్లు, ఇవాళ సోలాపూర్ దుప్పట్లు అంటారు, సోలాపూర్ దుప్పట్లు వారికి 300కు వచ్చిందంటే బయట మనకి 400 పైన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బట్టల షాపులు కనుక హోల్సేల్లోనూ వాళ్ళకి వస్తాయి కనుక వారికి ఆ రేటు వచ్చింది. చాలా సంతోషం. ఎందుకంటే గతంలో కూడా మాకు వంట సామాగ్రి కావాలన్నా, అలాగే బేషన్లు కావాలన్నా, అలాగే గతంలో కూడా నాకు ఇలాగ కాయగూరలన్నీ పాడైపోతున్నాయండి, ఎండాకాలం పెరుగులు పాడైపోతున్నాయంటే వెంటనే ఫ్రిడ్జ్ తీసుకోమని వారు స్నేహితుల ద్వారా, స్నేహితులు కలిసి నలుగురు కలిసి, అందులో నాకు మార్గదర్శకుడు కటిక్ కుమార్ సంగ్ గారు కూడా ఒక భాగస్థుడయ్యి ఆనాడు ఫ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. తర్వాత చాలా వంట సామాగ్రి ఇప్పించారు. ఇప్పుడు నేను కోరగా మంచి దుప్పట్లు మా అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్లకు మొత్తం అందరికీ కూడా నేను ఇస్తాను ప్రసాద్ అని ఆయన 2 రోజుల క్రితం మాట ఇచ్చారు, ఈరోజు తీసుకొచ్చారు. చాలా సంతోషం. వారికి భగవంతుడు ఎల్లవేళ చల్లగా చూడాలని, అష్టైశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చెందాలని మా అమ్మ నాన్న ఆశ్రమం తరపున, మా వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Old age home Prasad Yadav ఎంతో ఆయన సొంత ధర్మంగా పాటిస్తూ ఎన్ని సంవత్సరాల నుంచో కష్టపడుతూ ఇది ఒక రూపురేఖలు తీసుకొచ్చి ఆ ముసలోళ్ళందరినీ వాళ్ళ సొంత అమ్మానాన్నలుగా చూసుకుంటూ చాలా జాగ్రత్తగా చూస్తున్నాడు. ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని నేను ఇప్పుడు ప్రార్థిస్తున్నాను. మాకు చేతనైనంత వరకు వీళ్ళందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన మంచి హృదయంతో మమ్మల్ని కోరినప్పుడు ఆయన్ని సంతోషపరచాలి. వీళ్ళందరినీ కూడా వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక దుప్పటి ఇచ్చామంటే భగవంతుడు మాకు కూడా సహాయం చేస్తాడు. మంచి పని అని చెప్పే అటువంటి మంచి ఉద్దేశంతో మనం సంపాదించిన దాంట్లో కొంత సమాజ సేవ చేయాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ సేవ చేస్తున్నాను. ఇదే కాకుండా ఏదైనా సరే మనం వాళ్ళకి కావాలన్నప్పుడు ఎంతో కొంత భగవంతుడు నాకు ఇచ్చినంత వరకు వాళ్ళు సేవ చేస్తానని చెప్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రసాద్ యాదవ్ గారికి నేను రుణపడి ఉంటాను.
అయ్యయ్యో.
అదే ఇది కూడా ఒక ధర్మమే. ధర్మ కార్యక్రమానికి
అసలు ఇలాంటి దాతలు ఉండబట్టే ఇలాంటి ఆ వృద్ధాశ్రమంలో నడపగలుగుతున్నాం.
ధర్మ కార్యక్రమానికి అవకాశం లభించడం కూడా అది ఒక మంచి పనే. ఎవరు మనకు కావాలంటే తీసుకోరు కదా, మంచి వాళ్ళకి కరెక్ట్గా మనం ధర్మం చేసినప్పుడు అది మనకు ఉపయోగపడుతుంది. అది నా అంతకంటే
ఇప్పుడు మా సంకల్పం అయితే మాకు ఉంది, కానీ మేము కొంతవరకు చేయగలుగుతున్నాం. కానీ ఇలాంటి దాతలు, ఇలాంటి పెద్దలు ఉండబట్టే ఇలాంటి వృద్ధాశ్రమంలో తృప్తిగా భగవంతుడు వాళ్ళని ఇలాంటి వృద్ధాశ్రమంకి ఇలాంటి దాతలు ఉండబట్టే చూడగలుగుతున్నారు. సొంత బిడ్డలు కూడా వదిలేసిన చక్కగా ఇలాంటి దాతలు ఉండబట్టి వాళ్ళు శుభ్రంగా తింటున్నారు, శుభ్రంగా బట్ట కడుతున్నారు. వారికి గుప్తా గారికి, మన్యం బాబ్జీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచిది. మా మన్యం బాబ్జీ గారు వాళ్ళ అబ్బాయి నవీన్ కూడా అడిగిన వెంటనే గుప్తా గారు మీరు ఎంత ఇస్తే దాంట్లో సగం నేను ఇస్తానని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు. నవీన్ గారు కూడా చాలా మంచివారు. వారికి కూడా ఆయురారోగ్యాలు కూడా బాగుంటుంది. చాలా
ఉన్నాయని.
బాగున్నాయండి దుప్పట్లు.
చాలా బాగున్నాయి. బరువుగా దుప్పటి చలికి ఆగుతుంది. చాలా బాగున్నాయి.
హ్యాపీ బాగుందా?
బాగున్నాయి.
ఎంతో రుణపడి ఉంటాం మీకు.
అయ్యో అంత మాట అనొద్దు.
రమాదేవి గారిని రమ్మనండి.
సూపర్ అండి, కావాలని దొరకదు. చెలియమ్మా.
ఎక్కడ మంచం కూర్చో.